వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మూసివేత బెటరేమో. ఇంత జరిగిన తర్వాత కూడా పార్టీ పని అయిపోయింది. పార్టీ దారుణమైనటువంటి పతనం. దానికి కారణమైనటువంటి ఒకటి షర్మిల కొంగుజాచి అడగటం రాయలసీమలో పనిచేసి ఉండాలా. అదే సందర్భంలో అహంకారపూరితమైనటువంటి నాయకులు అన్నటువంటి ఫీలింగ్ రాష్ట్రమంతా రావడం అయ్యింది. మరొకటి రాజధానిని ఇక్కడి నుంచి తరలించేశారని కృష్ణా, గుంటూరు, కోస్తా జిల్లాలో దెబ్బయింది. వీళ్ళొస్తే మా ప్రాంతం నాశనం అయిపోతుందని ఉత్తరాంధ్ర వాళ్ళలో వచ్చినటువంటి కోపం, ఇంతమంది ద్వేషం అన్నటువంటిది వచ్చారు. ప్రభుత్వ ఉద్యోగుల్లో విపరీతమైన కోపం, పోలీసుల్లో విపరీతమైనటువంటి కోపం, ఇన్ని వర్గాల ద్వేషం అన్నటువంటిది వాళ్ళకి పెద్ద దెబ్బ. ఇప్పుడు ఇక పార్టీని ఎట్లా నడిపిస్తారు? బేసిక్గా ఒకటి ప్రధాన ప్రతిపక్ష పాత్ర కూడా లేకుండా చేశారు జనం. ఏ విధంగా ఇక రేపు పొద్దున్న జనం ఒకటి ప్రభుత్వ ఉద్యోగులు ఇక ఒకనాడు చంద్రబాబు నాయుడిని 2 సార్లు ఓడించారు. ఎందుకని? ఆ రోజున తను అధికారంలో ఉన్నప్పుడు ఇబ్బంది పెట్టారు. తర్వాత నేను మారానని చెప్పాక చంద్రబాబుని ఆదరించారు 2014లో, అది కూడా రాష్ట్ర విభజన తర్వాత. జగన్ అంతకంటే చేస్తాడని చంద్రబాబుని పక్కన పెట్టిస్తే ఈయన ప్రభుత్వ ఉద్యోగులు బాగా వేధించారు, పోలీసు ఉద్యోగుల్ని వేధించారు, జీతాలు రాలా, పెన్షన్స్ ఇవన్నీ ఇబ్బంది పెట్టారు. వాళ్ళందరూ ఎదురు తిరిగినటువంటి పరిస్థితి. ఇప్పుడు వాళ్ళు రేపు సమీపంలోనన్నా ఇంకెందుకు నమ్ముతారు జగన్ని? బాబు కంటే ఈయన బెటర్ అని ఎందుకు నమ్ముతారు? నెంబర్ 1. నెంబర్ 2 వచ్చేటప్పటికి ఇదే రాజకీయాలకు సంబంధించి ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే రెడ్డి సామాజిక వర్గం డిజోన్ చేసుకోవడం. రాయలసీమ లాంటి చోట్లన 1999 లాంటి కీలకమైన సందర్భంలో కూడా రాని సీట్లు తెలుగుదేశం పార్టీకి రావటం, రెడ్ల అడ్డా అని చెప్పబడేటటువంటి ప్రాంతంలోనే రెడ్లే డిజోన్ చేసుకోవడం. ఇప్పుడు వాళ్ళు ఎందుకు అర్జెంటుగా మారిపోతారు జగన్ వైపుకి? మరొకటి, పార్టీకి కాపాడుకోవడానికి ఎక్కడుంది ఇక శక్తి? రేపు జగన్ గనక ఇప్పుడు ఖచ్చితంగా తన కేసులు ఇప్పటిదాకా కోర్టుకు వెళ్లకుండా ఆపుకుని వచ్చారు. ఇప్పుడు ఖచ్చితంగా కోర్టు కేసులు వేగంగా అవుతాయి, అరెస్టు ఇదే జైలు కూడా వేగంగానే అవుతుంది. పార్టీ ఇక ఎట్లా నడుస్తుంది? పార్టీ అతిపెద్ద సంక్షోభంలో ఉంది, కాపాడుకోవడం కూడా అసాధ్యమైనటువంటి స్థితిలో ఉంది.